హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. ఈరోజు రెసిపీ వచ్చి White kuska అండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ డబ్బాతో 2.5 రైస్ అనేది తీసుకున్నాను. వీటిని 2-3 సార్లు వాష్ చేసి ఇందులో వాటర్ అనేది వేస్తున్నానండి. ఈ యొక్క రైస్ అనేది మునిగే వరకు వేసుకుంటే చాలు వాటరు. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే రైస్ అనేది పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. ఇవి నానే లోపల ఇంగ్రీడియంట్స్ అనేది రెడీ చేసుకుందాం. పెద్ద సైజు ఉల్లిపాయలు ఇక్కడ 2 తీసుకుని ఇలా కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అండి. ఇవన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని రైస్ కోసం అనువుగా చేసుకోవడానికి ఉండే పాత్రను ఒకటి తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని 1.5 స్పూన్ వరకు నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసి ఇవి హీట్ అయిన తర్వాత స్పైసీస్ అనేది వేసుకోవాలి. దీనిలో చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లవర్, యాలకులు, జాపత్రి, బిర్యానీ ఆకు వేసి వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు వేయించుకుంటే చాలండి. మంచి ఫ్లేవర్స్ దీని నుండి వస్తాయి. కొద్దిగా జాజికాయ కూడా వేసుకున్నానండి, కొద్దిగా మొత్తంలో చిన్న ముక్క. ఇవన్నీ ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాతే షాజీరా అనేది వేస్తున్నాను. షాజీరా వచ్చి 1.5 స్పూన్ వరకు తీసుకోవాలండి. ఈ షాజీరా కూడా చక్కగా ఒక 2 మినిట్స్ వేయించుకోండి. మంచి ఫ్లేవర్తో రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇది వేగిన తరువాత పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది ఇలా చీలికలుగానే చేసి వేసుకోండి. ఇక్కడ నేను 5-6 పచ్చిమిరపకాయలను తీసుకున్నానండి. ఇలా చీలికలుగా వేసుకుంటేనే బాగుంటుంది ముక్కల కన్నా. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకునేటట్టుగా చూసుకోండి. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. నేను ఇలా విడివిడిగా చేసుకున్నానండి ఉల్లిపాయలని. వీటిని కూడా వేసి కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుని గుప్పడు జీడిపప్పును కూడా వేసి ఒకసారి అలా కలుపుకుని కొద్దిగా వేయించుకున్నానండి. ఎక్కువ వేగాల్సిన పని లేదు. కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాను. ఈ యొక్క రైస్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకుంటే చాలు. ముందుగా క్లీన్ చేసి పెట్టిన పుదీనా, కొత్తిమీర వేస్తున్నాను. ఇక్కడ నేను పుదీనా గుప్పుడంత తీసుకున్నాను, కొత్తిమీర కూడా అంతే గుప్పుడంత తీసుకున్నానండి. పుదీనా చాలా ఫ్రెష్గా ఉందండి. ఇది మేము గార్డెన్లో పెంచుకున్నది, అందుకని ఇంత గ్రీన్గా ఫ్రెష్గా ఉంది. ఎప్పుడైనా ఫ్రెష్గా ఉన్నది వాడటానికి ట్రై చేయండి, మనం మార్కెట్లో తెచ్చుకున్నా కూడా. ఒకసారి వీటిని కూడా కలుపుకొని కొంచెం ఇలా ఈ విధంగా మెత్తపడి మగ్గితే చాలండి. రైస్ వేసేసుకోవడమే. రైస్ కూడా వేసి ఒక్కసారి అలా కలిపేసుకుని వాటర్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను 2.5కి వచ్చి 4.5 వాటర్ తీసుకున్నానండి. అంటే 2.5 డబ్బాలకు వచ్చి 4.5 డబ్బాల వాటరు పోసానండి. ఈ వాటర్ కూడా వేసి ఒకసారి రైస్ కలిపేసుకుని ఒక్క నిమ్మకాయ రసాన్ని తీసి వేసుకున్నానండి. చాలా బాగుంటుంది నిమ్మరసం కూడా వేయడం వల్ల. ఇలా కలిపేసుకుని మూత పెట్టి హైలోనే ఒక్క 10 నిమిషాలు ఉడికించుకుంటే చాలు. ఇక్కడ నాకు ఇంకా కొంచెం నీరు ఉంది కాబట్టి లైట్గా ఇలా నీరు ఉన్నప్పుడు సిమ్లో పెట్టి మగ్గించుకుంటే చాలండి. దమ్ చేసినట్టుగా చక్కగా పొడి పొడిలాడుతూ రైస్ అనేది చాలా బాగా ఉంటుంది. సింపుల్గా పిల్లలకి ఎప్పుడైనా లంచ్ బాక్స్లో కానీ సండేస్లో కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రైస్లోకి నాన్ వెజ్ కర్రీస్ కానీ లేదంటే మనం స్పైసీస్తో చేసే ఏ మసాలా కర్రీ అయినా కూడా చాలా బాగుంటుంది. గోంగూర చట్నీ, పెరుగు చట్నీతో సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరూ ఎంజాయ్ చేస్తారు. Thank you for watching. Like, share, subscribe.